Hello, welcome back to Aruna's kitchen channel tourism. Friends, Srikalahasteeswara గురించి తెలుసుకుందామా? ప్రపంచంలో ప్రాణం ఉన్న శివలింగం, అర్చకులు తాకని శివలింగం, అభిషేకాలు చెయ్యని శివలింగం. లింగాకారంలో ఇక్కడ వెలిసిన పరమశివుణ్ణి ఒక సాలిపురుగు, పాము, ఏనుగు అర్చిస్తూ ఉండేవట. సాలిపురుగు శివునిపై భక్తితో నిత్యం గూడు అల్లేది. సాలిపురుగు భక్తిని పరీక్షింపదలిచి పరమశివుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నిగిరులతో దగ్ధం చేయగా తిరిగి గూడు అల్లేదట. చివరకు విసుగు చెంది అగ్ని పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిందట. పరమశివుడు ఆ సాలెపురుగుకి మోక్షాన్ని ప్రసాదించాడు. ఇంకా పాము నిత్యం మణులతో పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మణులను తొలగించి జలంతో అభిషేకం చేసి బిల్వపత్రంతో పూజించేదట. మర్నాడు సర్పానికి పత్రాలు కనిపించేసరికి కారకులు ఎవరో తెలుసుకోవాలని ఉదయాన్నే పొంచి చూసి ఏనుగు వచ్చేసరికి ఏనుగు తొండంలోకి దూరి కుంభస్థలానికి చేరి పీడించేసరికి ఆ సర్పం పెట్టిన బాధను భరించలేక కొండను కుంభస్థలానికి మోదుకుని మరణించిందట. సర్పం కూడా అసులు బారింది. ఆ విధంగా మూడు ప్రాణులు మోక్షానికి చెందాయి. ఈ క్షేత్రమే శ్రీకాళహస్తి క్షేత్రం. భక్త కన్నప్ప లింగం నుంచి ప్రవహించే రక్తాన్ని కప్పడానికి తన రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న ప్రదేశమే శ్రీకాళహస్తి. భక్త కన్నప్పకు దేవాలయానికి సమీపంలో గల కొండపై భక్త కన్నప్పకి చిన్న ఆలయం నిర్మించారు. శ్రీకాళహస్తి ఆలయంలో పంచభూత స్థలాల్లో ఒకటైన వాయులింగానికి ప్రసిద్ధి చెందింది. అంటే గాలిలింగం అంటారు. ఈ ఆలయంలో రాహుకేతు క్షేత్రంగా కూడా దక్షిణ కైలాసం కూడా పరిగణిస్తారు. అంటే రాహుకేతు పూజలు కూడా జరిపిస్తారు. సర్పదోషము, రాహుకేతు దోషాల నుంచి విముక్తి కోసం ఇక్కడ శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. అన్ని దేవాలయాలు గ్రహణం రోజు మూసివేస్తారు. కానీ ఈ దేవాలయం మాత్రం తెరిచి ఉంచుతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న శివుడు గ్రహణాలను శాసిస్తాడట. అందుకే ఈ దేవాలయం గ్రహణం రోజు తెరిచి ఉంచుతారు. ఫ్రెండ్స్, శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి గురించి తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో కింద ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమ శివాయ.